రోడ్డు మాకు కావాల, స్కూల్ పోయడానికి అన్నిటికీ కష్టమైతుంది పిల్లలు పోవడానికి. కంపల్సరీగా మాకు కావాలా, రోడ్డు కావాల్సిందే.
రోడ్డు కావాల్సిందే,
ఇన్ని సంవత్సరాల నుంచి ఉండేది ఎట్లా మధ్యలో గోడ కడతారు? 50 ఏళ్ళకి ఎక్కువనే ఉన్నాము ఈ గేర్లో ఉండబట్టి.
ఇంతకుముందు గోడ లేదమ్మా ఇక్కడ?
గోడ లేదు.
మూడేళ్ళు అయింది కట్టబట్టి.
రెడ్డి ఇడిపిస్తాము అని చెప్పినారు. దొడ్డికి అన్నిటికీ ఇక్కడ సైడే పోతున్నప్పుడు.
ఇప్పుడు ఇంతకుముందు ఈ గోడ పక్కన నిర్మించినారు కదక్క, అప్పుడు ఎవరు మీ కాలనీ వాసులు అడ్డుకోలేదా దాని విషయంలో?
అడ్డుకున్నారు, రెడ్డి దగ్గర కూడా పోయి వచ్చినారు,
ఎవరు ఏ రెడ్డి?
సాయి ప్రసాద్ రెడ్డి దగ్గరికి.
ఏమన్నారమ్మా?
ఇడిపిస్తాంలే అని చెప్పినారు.
ఇక్కడ ఇల్లు అయిపోయిన తర్వాత
రెడ్డికి చెప్పినారు కదా అన్నట్లు ఊరుకుండిపోయినారు.
అంటే వాళ్ళు ఇప్పుడు వరకు కూడా ఏం కట్టుకోలేదు, మళ్ళీ పెండింగ్ పెట్టినారేమో ఈ గోడలు కానీ
స్కూల్ వరకు కరెక్ట్ రస్తా ఉంది, స్కూల్ కోసం పిల్లలకి అన్నిటికీ వస్తుందని రోడ్డు వేసింది.
గవర్నమెంట్ వేసిందా రోడ్డు?
గవర్నమెంట్ ఇదే.
మీకు ఈ పట్టాలు ఎవరు ఇచ్చినారమ్మా? పట్టాలు 1970.
పేరేమమ్మా మీ కాలనీ పేరు?
మహాత్మా గాంధీ నగర్.
ఎవరు?
మాకు తిరిగే ఇబ్బంది అయిపోయింది, చాలా కష్టమైంది. మీరు దయచేసి తెలుసుకొని రోడ్డు మాకు రోడ్డు ఇస్తే చాలు. మేమేం బంగారు అడగము, ఎండ అడగము. పిల్లల భవిష్యత్తు ఎట్లా? మేము ఇప్పుడు ఇంట్లో రేపు గుంతులో పిల్లల భవిష్యత్తు ఎట్లా చెప్పు. మీరే అర్థం చేసుకొని ఎట్లా చేయండి.
ఈ రోడ్డు గవర్నమెంట్ ఇదే, సొంతం వాళ్ళదేనా?
గవర్నమెంట్.
ఈ రోడ్డు ఎవరు వేసినారు?
మున్సిపాలిటీ వాళ్ళు వేసినారు కదా, పప్పు చెప్తున్నారు కదా.
మాట్లాడ
మాకు రోడ్డు కావాలి.
ఈ రోడ్ వేసేనండి.
నేను వచ్చి 60 ఏళ్ళు అయ్యింది.
కాదు, ఈ రోడ్ వేసేనండి నువ్వు నిలబడిన రోడ్డు.
10 జాస్తి అయిందమ్మా.
15 ఏళ్ళు అయింది రోడ్ వేసి, 3 ఏళ్ళు అయితే కబ్జా చేసినారు.
యా ఊరవ్వ? యా ఏరియా మీది?
ఇదే అదే ఇల్లే. లక్ష్మి గేరుపేర మహాత్మా గాంధీ నగర్ 21 వార్డు.
కబ్జా చేసి రోడ్డు, మీ స్కూల్ ఉండదు, రోడ్డు లేదు మాకి. మాకు ఆటోలు తిరిగేకి ఇబ్బంది అయింది, పిల్లలు పోనీకి లేదు, ట్రాక్టర్ రానికి లేదు, మాకు అంబులెన్స్ రానికి లేదు. ఇక్కడ వానలు వస్తే రోడే లేదని ఆటోలు 100 రూపాయలు 200 అడుగుతారు మహాత్మా గాంధీ నగర్ లో.
సంవత్సరాల నుంచి ఇక్కడ నివాసం ఉంటున్నారు?
మేము ఇక్కడ 20 ఏళ్ళ నుండి ఉండం.
అంటే ఇప్పుడు మీ సమస్య ఏమి ఇక్కడ రోడ్?
మేము అంటే రోడ్డు సమస్య మాది.
ఎవరు సమస్య సృష్టిస్తున్నారు?
అంటే రోడ్డు కబ్జా చేసేసినారు.
ఎవరు అక్కడ?
అక్కడ ప్లాట్లు అయిపోయి కబ్జా చేసినారని అంటున్నారు వాళ్ళు. మాది అని కబ్జా చేసుకొని చేసేసుకున్నారు వాళ్ళు. అంతే. రెడ్డి రెడ్డి అని తెలుదు మాకి, రెడ్డి అని చెప్పినారు అంతే, ఇంకేం.
గోపాల్ రెడ్డి.
మహాత్మా గాంధీ నగరు ఈ దాదాపు 1977లో ఇక్కడ పట్టాలు ఇవ్వడం జరిగింది. అప్పట్లో దీనికి సరైన రోడ్డు లేక ఒకసారి ఈఎస్ఐ హాస్పిటల్ నుంచి, ఒకసారి రైల్వే గేట్ నుంచి, ఇప్పుడు ప్రస్తుతం శివశంకర్ నగర్ నుంచి తిరుగుతున్నాము. అలాగే మహాత్మా గాంధీ నగర్కి తూర్పు వైపు ఉన్నటువంటి ఈ ప్లేస్లో 77 నుంచి తిరుగుతున్నారు ఇక్కడ. ఈ మధ్యలో 2016లో ఈ కాంట్రాక్టర్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ఈ సిమెంట్ రోడ్డు అంటే మున్సిపల్ అప్రూవల్లోనే, మున్సిపాలిటీ ఫండ్స్తోనే, జనరల్ ఫండ్స్ కింద ఇక్కడ అప్పుడు నేను ఎక్స్ కౌన్సిలర్గా ఉన్న టైంలో ఇది సిమెంట్ రోడ్ వేసింది అయితే మాత్రం నేనే. ఇది ఈ సిమెంట్ రోడ్ వేయడానికి కారణం ఏమంటే ఇక్కడ 77 నుంచి ఇదే రూట్లోనే తిరుగుతున్నారు కాబట్టి ఇది రోడ్ అనే ఉద్దేశంతోనే ఆ రోజు మున్సిపల్ ఇంజనీర్లు ఎంఈ గారి సహకారంతో కానీ, కమిషనర్ సహకారంతో, అప్పట్లో ఉన్న ఎమ్మెల్యే గారి సహకారంతోనే ఇక్కడ వేయడం జరిగింది, సిమెంట్ రోడ్ వేయడం జరిగింది. సిమెంట్ రోడ్ వేసిన తర్వాత కనీసం పట్టుమని 15 రోజులు కూడా దీంట్లో తిరగలేదు. అప్పుడే వీళ్ళు మా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ఈ ప్లేస్ మాదని చెప్పేసి వాళ్ళు రావడం జరిగింది. అప్పట్లో 2016లో ఇక్కడ గోడ కూడా కట్టినారు. ఏమంటే ఈ కాలనీకి ప్రధానమైనటువంటి రోడ్డు లేదు. ఆ రోడ్డు కోసం ఈ కాలనీ వాసులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. దీన్ని గమనించి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కావచ్చు, మున్సిపల్ కమిషనర్ కావచ్చు, స్థానిక ఎమ్మెల్యే కావచ్చు, ఈ ఏరియా ప్రజలను దృష్టిలో పెట్టుకొని, ఇక్కడున్న కనీస అవసరాలను దృష్టిలో పెట్టుకొని వీళ్ళకి ఖచ్చితమైనటువంటి ఈ రోడ్డు ఏర్పాటు చేయాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకోటి ఏమంటే ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కూడా చూసి గమనించి ఇక్కడ కాంపౌండ్ కట్టుకోవాలి. కానీ ఆల్రెడీ సిమెంట్ రోడ్డు ఉంది. సిమెంట్ రోడ్డు ఇంతవరకు చెక్కు చెదరలేదు. 2016లో ఇక్కడ సిమెంట్ రోడ్డు వేయడం జరిగింది, ఇంతవరకు చెక్కు చెదరలేదు. వాళ్ళకి మనసు ఎలా ఒప్పిందో మాకు అర్థం కాదు. కానీ అంటే ఈ జనాల తరపున వాదించేదానికి ఎవరు లేరనే జనాలు ఇప్పుడు జనాల్లో మామూలు జనరల్ గా వాళ్ళు అంతా స్లమ్ ఏరియా వాసులు. ఈ స్లమ్ ఏరియాకి వాళ్ళలో ఇంత నాలెడ్జ్ లేకపోవచ్చు, కానీ కనీసము ఉన్న ప్రజానాయకులను పట్టించుకొని వీళ్ళు కనీసం 2 రోజులైనా లింక్ ఇవ్వాలి, 2 రోడ్ల నుంచన్నా వీళ్ళకి లింక్ ఇవ్వాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు పి భీమలింగప్ప, ఎక్స్ కౌన్సిలర్, 21వ వార్డు.
సార్, గతంలో రోడ్డు మున్సిపాలిటీ వాళ్ళ పరిధిలోనే మీరు చేసినట్టున్నారు కదా. సర్వే చేసిన తర్వాత మున్సిపాలిటీకి సంబంధించిన స్థలం అయితేనే తప్ప రోడ్డు వేయడానికి వీలు లేదు కదా.
రోడ్డు వేయడానికి వీలు లేదంటే అంటే 1977 నుంచి ఇక్కడ తిరుగుతున్నాం కాబట్టి ఇది రోడ్డు మున్సిపాలిటీ ప్లేసే అనుకున్నాం. అనుకునే మేము ఆ రోజుల్లో మేము మున్సిపాలిటీ ద్వారా అప్రూవల్ చేపించి చేసినాం.
సార్, అధికారులు సర్వే చేసి చేపట్టే కదా రోడ్డు వేసింది.
ఆ అధికారుల ద్వారానే చేసింది, అంటే మున్సిపల్ సిబ్బంది ఆధ్వర్యంలోనే వేసింది రోడ్డు.
ఎంత అమౌంట్ ఎంతనా ఈ సీసీ రోడ్డుకి వేసినప్పుడు?
8 lakhs అన్న, 8 లక్షలు.
8 లక్షలు.
8 లక్షలు.
ఎంత పొడవు?
పొడవు అన్న ఇది దాదాపు 400 మీటర్లు ఉంటుంది అన్న, లేదంటే 300 మీటర్లు ఉంటుంది.
మీరు అప్పుడు కౌన్సిలర్ గా ఉన్నారు.
ఎక్స్ కౌన్సిల్, అప్పుడు కౌన్సిలర్.
మీ పేరునా? మీ పేరు?
నా పేరు పి భీమలింగప్ప, ప్రజెంట్ BJP నాయకులు.
ప్రజెంట్.